ఇంకా వరద ఉధృతి అలాగే కొనసాగుతోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఆర్ఆర్ నగర్ నుంచి మా ప్రతినిధి చిరంజీవి లైవ్ ద్వారా అందిస్తారు. చిరంజీవి,
అది బెజవాడ రాజారావు స్కూల్ వైపేనా?
శ్వేత, భవానీపురంలో ఉన్న ఈ ఆర్ఆర్ నగర్ కబేళా ఏరియాలో ఏదైతే ఉందో ఇక్కడ సబ్ స్టేషన్ కానీ ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పటికీ నీటిలోనే మునిగి ఉందని చెప్పవచ్చు. ఇక్కడ మనం చూసుకున్న పరిస్థితి చూస్తే గనక ఇప్పటికీ రోడ్లు పూర్తిగా జలమయమయ్యాయనే తెలుస్తుంది. అధికారులు ఆహార పొట్లాలు కానీ మంచినీరు కానీ ట్రాక్టర్ల ద్వారా తీసుకువస్తూ ఇక్కడ బాధితులకి అందించడం జరుగుతుంది. మనం విజువల్స్ లో చూస్తున్నాం, ఇటు చిన్నపిల్లలు కానీ ఇటు ఫుడ్ డెలివరీ బాయ్స్ కూడా ఇప్పటికీ ఆ ఇటు పూర్తిగా నీటిలోంచే కూడా తమ రాకపోకలు సాగిస్తున్నారు. ఇక్కడ ఆర్ఆర్పురం సబ్ స్టేషన్ లో ఏదైతే ఉందో గత రెండు రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సుమారు ఆరు అడుగుల మేర నీటితో నిలిగి నిలిచిపోవడంతో ఎక్కడికక్కడికి విద్యుత్ కూడా అంతరాయం జరిగింది. అయితే నిన్న సాయంత్రం నుండే కూడా విద్యుత్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అందుబాటులోకి వచ్చిందనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ మనతో పాటు కొంతమంది సబ్ స్టేషన్ కి సంబంధించిన ఎంప్లాయీస్ ఉన్నారు. మనం వారిని అడిగి ఇక్కడ మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ సబ్ స్టేషన్ కి నిన్న సాయంత్రం నుంచే కూడా పవర్ అందుబాటులోకి రావడం జరిగింది. సార్, మీరు చెప్పండి, ఇక్కడ ఎప్పటి నుంచి పవర్ ఇక్కడ అందుబాటులోకి వచ్చింది?
నిన్న సాయంత్రం ఐదున్నరకి అండి. నిన్న సాయంత్రం ఐదున్నరకి సబ్ స్టేషన్ ఛార్జ్ చేసాం. అన్ని పీటర్లు కూడా ఛార్జ్ అయినాయి. ఒక ఉరిమిలా నగర్ ఒకటే ఆగింది. ఉరిమిలా నగర్లో కూడా రెండు గజాల లోతులో ఉన్నాయి డిటిఆర్లు అన్నీ కూడా మునిగున్నాయి అని చెప్పేసి ఇవాళ నిన్న ఆపారు. ఈరోజు అవి కూడా ఛార్జ్ అయిపోతాయి. ఇప్పుడు ఒకటిన్నర రెండింటికల్లా ఇచ్చేస్తారు సప్లై. ఆరు పీటర్లు కూడా ఛార్జ్ అయిపోతాయి.
అయితే ఇక్కడ ఈ సబ్ స్టేషన్ నుంచి ఏ ఏ ప్రాంతాలకి పవర్ సప్లై అవుతుందంటారు?
ఈ సబ్ స్టేషన్ నుంచి కామకోటి నగరు, లలితా నగరు, వీడిపురం, సితారా జంక్షను, కబేళ, ఇంకా ఉరిమిలా నగరు, ఐరన్ యార్డు అంతవరకు వెళ్తుందండి. దీన్ని
గతంలో ఎప్పుడైనా ఇలాంటి వరద ప్ర ప్రవాహాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? అంటే సుమారు ఆ నాలుగు అడుగుల మేర నీరు నిలిచిపోవడంతో ఎక్కడికక్కడ పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుపోయి ప్రజలు అస్తవ్యస్తం పడుతున్నారు. ఇలాంటిది ఎప్పుడైనా మీరు సర్వీసులు ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితిని ఈ ఏరియాలో మీరు చూసారు ఎప్పుడైనా?
ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడు పదిహేను సంవత్సరాల క్రితం ఎప్పుడు వచ్చిందన్నారండి. ఈ మధ్య కాలంలో అయితే లేదు. ఎంత వరద వచ్చినా సరే ఏదో కొద్దిగా నీళ్ళు వచ్చాయి, ఒక రెండు అడుగులు మూడు అడుగులు, అంతేగాని సబ్ స్టేషన్ ఎప్పుడు మునగల. ఇప్పుడే మేమెంత ఇదిగా చూస్తాం. అది కూడా ఒక అరగంటలోనే సబ్ స్టేషన్ ఫుల్ అయిపోయింది. ఒక అరగంటే, తొమ్మిదిన్నర పదికల్లా, తొమ్మిదిన్నరకల్లా ఏమి లేదు. పది అయ్యేటప్పటికల్లా సబ్ స్టేషన్లో ఫుల్గా నీళ్ళు వచ్చేసినాయి.
ఏమన్నా ఇలా వా సడన్ గా వాటర్ రావడం వల్ల ఏమన్నా షార్ట్ సర్క్యూట్ అవడం ఏదన్నా ప్రమాదాలు ఏమన్నా జరిగినాయా?
ఏం లేదండి, అలాంటిది ఏమి జరగలేదండి. సబ్ స్టేషన్ మా సార్ ఫోన్ చేసాము, సార్ ఇప్పుడు ఇట్లా ఒక మీటర్ ఎత్తున వాటర్ వచ్చినాయి అని అనగానే మా అయ్య గారు సబ్ స్టేషన్ క్లోజ్ చేసేరా అని అన్నాడు. ఇంక వెంటనే పీటర్ ట్రిప్ చేసేసి వచ్చేసాం బయటికి. బయటకు వచ్చిన తర్వాత ఒంటి గంట ఆ టైంలో మళ్ళీ వెనక్కి వచ్చి చూస్తే అసలు మొత్తం ఫుల్ అయిపోయింది.
ఇంకా ఇక సప్లై వన్ థర్టీ త్రీకి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేశారు, ఈ సప్లై కబేళా ఎస్ఎస్కి మాత్రం ఆపండి, మళ్ళీ మేము చెప్పిన దాకా ఛార్జ్ చేయమాకండి అని ఆపేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఇదైతే ఛార్జ్ చేయలేదు, కానీ ఇక్కడ నుంచి ఆల్టర్నేటివ్ సప్లై వేరే పున్నమికి ఇవ్వడం జరిగింది. అది
అయితే ఇక్కడ పాములు కూడా వచ్చాయని అంటున్నారు. మీరు ఇక్కడ వచ్చేటప్పటికి పాములు కూడా పెద్ద రెండు త్రాసు పాములు కూడా ఈ లోపల నుంచి వస్తున్నాయని అధికారులు చెప్తున్నారు నిన్న.
అవునండి, అది నిన్న
దానిపై మీరు ఏం చెప్తారు?
నీ వస్తామనేది ఇంకేం చెప్తామండి, వాటర్కి అయ్యి ఉండలేక వస్తూ ఉంటాయి, అదంతా సహజం. మొన్న ఇవాళ మార్నింగు మా ఆపరేటర్ అంటున్నాడు పాము ఇక్కడికి వచ్చింది అని. అంటే ఇంక మరి ఇంకేం చేయగలం, అది ఎప్పుడు ఉంటానే కనపడుతూనే ఉంటుంది, అది మళ్ళీ ఏడుందో తెలియదు, వచ్చింది మళ్ళీ ఆ రూమ్లో ఉన్నాయో ఎక్కడ ఉన్నాయో అనేది మళ్ళీ ఇప్పుడు మేము వెతుక్కోవాలి. ఇంక మరి అంతే కదా, ఎక్కడుందో మేము చూసుకుని దాన్ని తోలటం జరుగుతుంది, కానీ దాన్ని ఇంత పెట్టి సంపల అలాగే వస్తుంది పోతుంది.
అయితే ఇక్కడ పరిస్థితి ఒకసారి మనం ఈ సబ్ స్టేషన్ లో చూసినట్లయితే గనక ఇక్కడ పూర్తి స్థాయిలో నీరు రావడం వల్ల సబ్ స్టేషన్ లో ఇక్కడ లోపల కొన్ని ఫైల్స్ కానీ టేబుల్స్ కానీ పూర్తిగా తడిసిపోయి ముద్దయిపోయిన పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఇంకా కొన్ని ఒక సబ్ స్టేషన్ ఒక రూమ్ లో చూసుకున్నట్లయితే గనక పూర్తిగా బురదతో నిండి ఉంది. ఇక్కడ మనం కొన్ని ఎలక్ట్రికల్ కి సంబంధించిన బుక్స్ కానీ బిల్స్ కానీ చూస్తే గనక పూర్తిగా తడిసిపోయి ఎందుకు పనికిరాని విధంగా కూడా అయిపోయింది. ఇక్కడ లోపలంతా కూడా ఈ రూమ్ లో అంతా చూసుకున్నట్లయితే గనక మొత్తం ఇటు బురద కానీ ఈ ఏరియా అంతా కూడా తడిసిపోయి ముద్దయిపోవడం జరిగింది. దీంతో సబ్ స్టేషన్ ని పవర్ ఆఫ్ చేసి కూడా ఇక్కడ అధికారులు ముందు జాగ్రత్త తీసుకున్నారు. శ్వేత,
చిరంజీవి, అయితే ఇప్పటికే మీరు అన్నట్లుగా సబ్ స్టేషన్స్ ఆల్మోస్ట్ చాలా చోట్ల కూడా నీళ్లు వచ్చేసిన పరిస్థితి ఏర్పడింది. అయితే షార్ట్ సర్క్యూట్ లేదని చెప్తున్నా కూడా ఇంకా దాని మరమ్మతులకు ఇంకా టైం పట్టే అవకాశం ఉంది. అండ్ విద్యుత్ పక్కన పెడితే ఇప్పుడు ఇల్లు కూడా మీరు చూపిస్తున్నట్లుగా ఆల్మోస్ట్ బురదమయం అయిపోయింది. ఇప్పటికీ పునరావాస కేంద్రాల నుంచి ఇప్పుడు వస్తున్నా కూడా ఇంకా టైం పడుతుంది దాన్ని క్లీన్ చేయడానికి అని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఏమైనా అధికారులు చర్యలు చేపట్టారా?
తప్పకుండా శ్వేత, ఈరోజు ఇందిరాగాంధీ క్రికెట్ స్టేడియంలో మున్సిపల్ మంత్రి నారాయణ గారు ఈరోజు ఒక మీడియాతో తెలిపారు. అయితే ఇప్పటికే సుమారు వివిధ జిల్లాల నుంచి ఏడు వేల మంది పారిశుధ్య కార్మికుల్ని నగరానికి తీసుకువచ్చారు. ఎక్కడా కూడా పారిశుధ్య ఇబ్బంది లేకుండా కూడా అధికారులు ముందస్తు చర్యలు తీసుకున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ కబేళా నగరంలో, ఈ కబేళా ప్రాంతంలో కూడా పూర్తిగా ఇప్పటికీ జనం నీటిలోనే ఉన్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఇక్కడ ట్రాక్టర్ల ద్వారా కూడా అధికారులు ఆహార పొట్లాలని తీసుకువస్తున్నారు. అయితే ఇక్కడ మనం విజువల్స్ లో చూడొచ్చు, కొన్ని వాహనాలతో ఫుడ్ అయితే తీసుకుని వచ్చి పంచిపెడుతున్నారు. అలాగే ఫుడ్ తో పాటు కొన్ని క్యాండిల్స్ కానీ అగ్గిపెట్లు కానీ ఇలాంటి ఇతర నిత్యావసర వస్తువులు కానీ అధికారులు ఇక్కడ ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. Shweta.
Right Chiranjeevi, thank you.
భారీ వర్షాలు, వరదల సమయంలో ఏడు కోట్ల నలభై తొమ్మిది లక్షల మందికి హెచ్చరిక సందేశాలు అందించామని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. నూట నలభై తొమ్మిది పశువులు, యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోళ్లు మరణించాయని, పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది పశువులకు వ్యాక్సిన్ అందించామని అన్నారు. పన్నెండు విద్యుత్ సబ్స్టేషన్లు దెబ్బతిన్నాయని, అధిక వర్షాల కారణంగా రెండు వేల ఎనిమిది వందల యాభై ఒక్క కిలోమీటర్ల పొడవున ఆర్అండ్బి రోడ్లు దెబ్బతిన్నాయని అన్నారు. లక్షా ఎనభై వేల రెండు వందల నలభై మూడు హెక్టార్లలో వరి పంట, పదిహేడు వేల ఆరు వందల నలభై ఐదు హెక్టార్లలో ఉద్యానవన పంటలు నీట మునిగాయని వెల్లడించారు. రెండు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల పంచాయతీ రహదారులు దెబ్బతిన్నాయని, డెబ్బై ఎనిమిది మైనర్ ఇరిగేషన్ చెరువులకు గండ్లు పడ్డాయని అన్నారు. బాధితులకు ఆరు హెలికాప్టర్స్ ద్వారా నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై కిలోల ఆహారాన్ని అందించామని తెలిపారు. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఇరవై ఒక్క మందిని హెలికాప్టర్స్ ద్వారా రక్షించామని అధికారులు తెలిపారు.